हाँ ओके, एक मिनट मैं ले लेता हूँ, प्रिंट में भी काम। కృష కొంచెం జరుపు కృష. మనోళ్ళు అందరు మనోళ్ళు ఏ నేను ఉండవే తీసుకుందాం. అరే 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 మరి రావాలిగా. ఇంకా మాది ఓటు కూడా ఎప్పుడు
ఆగమ్మా ఆగమ్మా రే ఆగమ్మా.
వద్దు, తీయొద్దు, కాదు ఎందుకు అవసరం లేదు. అంబులెన్స్ హైదరాబాద్కి వెళ్ళి వీళ్ళు తెలియదు, వీళ్ళకి చెప్పినట్టు వెళ్ళింటారు కానీ
బస్ బస్
నువ్వు రామ్మా, నువ్వు రా. జర ఆమె ఆమె సైడ్ చేయండి, ఆమె ఆమె కూడా అమ్మని నర్సనా ఆమె
బ్రదర్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను ఎవరు నీకు నీకు టచ్ చేసిన నేను అసలు నేను టచ్ చేసిన అసలు నేను మరి నువ్వు నాటో మాట్లాడుతున్నావు. బాస్ కొంచెం ప్లీజ్. రైట్, thanks అవ్వ. డోర్ దగ్గర బస్సు నేను నైతిక్త
ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా పార్లమెంటు అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి గెలుపు కొరకు ఈరోజు నేను మా స్వగ్రామం వీళ్ళపల్లిలో ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది.
కదిలే.
ఇవాళ ప్రజలందరూ కోరుతా ఉన్నారు, రాష్ట్రంలో ఒక ప్రజా పరిపాలన రా ప్రభుత్వం వచ్చింది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో అది చేస్తుందని చెప్పి తెలంగాణ ప్రాంత ప్రజలు పూర్తిగా నమ్మిండ్రు. ఆరు గ్యారంటీలు కూడా పూర్తిగా నమ్మిండ్రు. ఇవాళ రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలనే ఒక దృక్పథం, ఒక సంకల్పం, ఒక అభిమానం ఇవాళ దేశ ప్రజలకు వచ్చింది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ అడుగుతూ ఉన్నారు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే, ఒక సమగ్రతంగా కాపాడాలంటే, సార్వభౌమత్వాన్ని కాపాడాలంటే, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈ దేశంలో నెలకొల్పాలంటే దానికి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ఇవాళ దేశం విచ్ఛిన్నకర శక్తుల్లో ఒక పార్టీ రాజ్యం ఏలుతా ఉంది. ఇవాళ చూడండి, దేశ భవిష్యత్ అంతా ఒక ప్రైవేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టి ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితిని గుజరాత్కి సంబంధించిన ఆర్థిక నేరగాలను ఇలా ముప్పై రెండు మంది ఆర్థిక నేరగాళ్ళు ఉన్నారంటే ఈ దేశంలో ఇరవై ఎనిమిది మంది గుజరాత్కి సంబంధించిన ప్రజాస్వామ్య ముసుగులో ఈ ఈ దేశాన్ని దోపిడీ గురైంది. కాబట్టి ఇవాళ కొందరు తెలిసి తెలియక చేసిన తప్పులను ఇవాళ రాహుల్ గాంధీ గారు ఎక్కడికక్కడ ఎండగట్టిండు. కాబట్టి ఇవాళ పేద ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపోయినరు, ధనవంతులంతా ఇవాళ దాన్ని చెక్ పెట్టడానికే ఈ యొక్క ప్రజలందరూ కూడా సంసిద్ధులు అయి ఉన్నారు.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. ఎందుకు ఊపుతున్నావు నీకు అంతగానం?
కాబట్టి ఏది ఏమైనా ఇవాళ మా పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు యువకులు, ప్రతి ఒక్కరు రైతులు అందరూ కూడా బలపరుస్తూ ఉన్నారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ ఇవాళ అభ్యర్థి, చక్కటి అభ్యర్థి అని చెప్పి అందరూ ధృవీకరిస్తున్నారు. భారీ ఎత్తున ఓట్లేస్తూ ఉన్నారు. భారీ మెజార్టీతో కూడా వంశీచంద్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. ఇంకొక విషయం చెప్తా, ఈ రాష్ట్రం మొత్తం దోపిడీ గురైంది కాబట్టి ఒక నియంత్రిత పాలన, కుటుంబ పాలన కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ చూడు, బతుకమ్మాడే నారిమణి ఇవాళ జైల్లో పాలైందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత దోషిరు, ఎంత దాచుకున్నారని. బతుకమ్మ ముసుగులో ఏం దోషింది అనేది అందరికి తేటతెల్లైంది. ఈ ఎన్నికల తర్వాత కూడా కొంగ జపం చేస్తున్న కేసీఆర్ పని కూడా జరుగుతూ ఉంది. అంటే ఒక సిస్టమ్, అధికారం ఇచ్చిర్రు, ప్రజల అధికారం ఇచ్చిర్రు. మన నాయకుడు, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు వారు ఒకే ఒక పరిపాలన అందించాలి, నిస్వార్థంగా పరిపాలన అందించాలి, కుటుంబ పాలన లేకుండా, ఎక్కడ నియంత్రిత పాలన లేకుండా, గడీల పాలన లేకుండా ప్రజలు నచ్చే విధంగా పరిపాలన కొనసాగించాలనేదే ఇవాళ ఆయన యొక్క ధ్యేయం. ఒక పేదింటి రైతు బిడ్డ, నేను కూడా ఒక పేదింటి, అతి పేదింటి బిడ్డను ఎమ్మెల్యేలు అయినంటే అర్థం చేసుకోవాలి ఇలా ప్రజలు. కాబట్టి ప్రజలు ఇచ్చిన అవకాశం ఈరోజు కాబట్టి దాన్ని ఒమ్ము చేయకుండా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సబండ జాతిని, ఇక రైతులను కానీ, ఉద్యోగస్తులను కానీ, యువకులను కానీ, పేద ప్రజలను కానీ ఇవాళ అత్యంత సంక్షేమం, అభివృద్ధి కొనసాగించబోతున్నాం. మేమంతా కంకణ బద్దులమై నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికే మా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కంకణం కట్టుకుండు.
రాహుల్ గాంధీ కూడా అదే కంకణం కట్టుకుంటూ మేము కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలను కూడా కంకణబద్ధులమై కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతుంది. ఏదేమైనా ఈ దేశం ప్రశాంతంగా ఉండాలన్నా, ఈ దేశం ఆర్థికంగా ఎదగాలన్నా, ఈ దేశంలో స సమ సమసమాజ స్థాపన కావాలన్నా, ప్రజాస్వామ్య ప్రభుత్వం నెలకొల్పాలన్నా కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒకే పార్టీ కాబట్టి ఇలా ప్రజలు పదేళ్ళు చూసారు కాబట్టి పూరా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబోతున్నారు ప్రజలు. నుంచి ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీ, కనివిని ఎరగని మెజార్టీ, ఎమ్మెల్యే కంటే మూడంతలు ఎక్కువ వస్తుంది.
ఇవన్నీ వచ్చినట్టే మాదే పోతుంది. మాదే బాబరాన్న నువ్వు ఎందుకని వచ్చినావు మా దగ్గర? అదే బయట పని చూడాలి మీరు, నాయకులు మీరు. అందరూ ఏ ముందు నేను చేస్తారు, తర్వాత వాళ్ళు అవుతుంది. ఇంకా టూ ఫార్టీ ఎయిట్.
Two forty right.
నమస్కారం అందరికీ నమస్కారం. పార్లమెంట్ ఎన్నికల్లో మా షాద్నగర్లో మా ఊర్లో ఓటో ఓటు హక్కు వినియోగ వినియోగించుకోవటం జరిగింది. సంతోషం. భారతదేశానికి మంచి రోజులు వచ్చినాయి. అందరూ తమ పవిత్రమైన ఓటును ఓటు హక్కు వినియోగించుకొని భారత పౌరుడిగా మన కర్తవ్యం ఇది. దీన్ని అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి ప్రభుత్వాలు ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు అభ్యర్థి డీకే అరుణమ్మ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతుంది. ఈరోజు ప్ర అన్ని బూతులల్లో ప్రజలు పెద్ద ఎత్తున మోడీ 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 నరేంద్ర మోడీ, దేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ, మోడీ ఉంటేనే భారతదేశం ఉంటుందనే నినాదంతో ఎటు చూసినా వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా మంచి మెజార్టీతోటి ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచినటువంటి మరి డీకే అరుణమ్మకు టికెట్ రావడం జరిగింది.
బీకే అరుణమ్మ ఈరోజు మహబూబ్ నగర్కు ఎన్నో సేవలు చేసినటువంటి నేత, ఉద్యమాలు చేసి మరి నీళ్లు నిధులు తెచ్చినటువంటి వ్యక్తిగా గుర్తింపబడ్డది. మరి మోడీ గారు ఇచ్చినటువంటి టికెట్ను ఆమె ఏకీభవిస్తూ బ్రహ్మాండంగా మరి పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మంచి మెజార్టీ తోటి గెలవబోతున్నది. మరి ఈరోజు నాలుగు వందల సీట్లల్లా ఈ షాద్నగర్ మరి మెజార్టీ ఇచ్చి మహబూబ్ నగర్ సీట్ను కూడా నాలుగు వందల సీట్లల్లో పెట్టి మరి నాలుగు వందల ఒకటి సీటుగా మేము భావిస్తున్నాము. మరి మంచి మెజార్టీ తోటి ప్రతి గ్రామంలో, ప్రతి బూతుల, ఈ నియోజకవర్గంలో రెండు వందల యాభై రెండు బూతులల్లో మెజార్టీ రాబోతున్నటువంటి నేత డీకే అరుణమ్మ. మరి ఈ సీటును నరేంద్ర మోడీకి గిఫ్ట్గా మేము పంపడం జరుగుతుంది.
అదే మంచిది. ఎవరికి ఏ కోపం లేకుండా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కదా బండ్లు.
कितना खाली अगर तू करो भर भर भर।
అందరు రాని బిడ్డ.
ఇప్పుడు కూడా అంటే బలగాలు కూడా గింతే ఉంటుంది మీకు.
ఆయన రావాలా చూడు.
ఏది మారుతి షోరూంలో చేస్తాడు.
మహేష్ ఉన్నాడు వాని దగ్గర మహేష్.
స్టేషన్ ఏర్పాటు చేయుటకు ప్రపోజల్స్ పంపి మీ కొడిచెర్ల తండాలో.